సంగారెడ్డి జిల్లా కందిలో అత్యంత దయనీయ పరిస్థితి చోటు చేసుకుంది. నవమాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులను తమ ముగ్గురు కుమారులు ఆస్తి, డబ్బులు తీసుకుని బయటికి గెంటేశారు. తమ వద్ద ఉన్న డబ్బును బలవంతంగా తీసుకుని వైద్యం చేయించకపోగా కనీసం తిండి కూడా పెట్టడం లేదని వృద్ధ దంపతులు రామచంద్ర, సక్కుబాయి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కుమారులు పట్టించుకోవటం లేదంటూ కలెక్టరుకు వచ్చి తమ గోడును చెప్పుకుంటున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా కంది పరిధిలోని ఇద్దరు దంపతులను అయితే మాత్రం ముగ్గురు కుమారులు ఒక కుమార్తె కలిగి ఉన్నా కానీ వారిని అనాథలను చేశారు. డబ్బులు కావచ్చు, అలాగే ఆస్తిని తీసుకుని బయటికి గెంటేశారు. వారైతే మాత్రం ప్రస్తుతం సంగారెడ్డి కలెక్టరేట్లోనే తమ గోడు వెళ్ళబోసుకోవడానికి వచ్చారు. తమకు కనీసం తినడానికి తిండి పెట్టడం లేదు, అలాగే మందులు ఇవ్వడానికి కూడా మందులు ఆసుపత్రిలో చూపించడం లేదని చెప్పేసి రామచంద్రారెడ్డి కావచ్చు, అలాగే సక్కుబాయి కావచ్చు, ఇద్దరు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం అయితే మాత్రం ఇప్పుడు సంగారెడ్డి కలెక్టరేట్కి వచ్చి కలెక్టర్ ముందైతే తమ ఆవేదనను వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం వారి దగ్గర మనం ఉన్నాం, ఒకసారి మాట్లాడదాం. అమ్మ, ఏమైంది చెప్పండి, మీ కుమారులు ఏమంటున్నారు, మీ ఆస్తి సంగతి ఏం చేశారు?
ఆస్తి అప్పుడే ఆయన నేర్పించి అమ్మిపించారు. పెద్ద ఆయన తీసుకొని ఆయన పోయిండు అక్కడ కర్మం కట్టుకు వెంకట్రెడ్డి. ఈ నడిపాయన నడిపోతాను దోలుకొచ్చిండు 2 దాకా 40 లక్షలు తీసుకొని నడపలేడు ఆయన. చిన్న ఆయనది 15 లక్షలు తీసుకొని నడుపుతున్నాడు, వాడు ఇంచాలు వేసిండు. ఈ ఆస్తులు ఆయనకే తెలుసు, చెప్తాడు ఆయన. ఇన్న
నాది ఉన్న ఆస్తి అంతా అమ్ముకున్నారు. 9 ఎకరాల భూమి ఉండే, ఇక అదంతా అమ్ముకున్నారు. ఎవరిది వాళ్ళు పంచుకున్నారు, ఇల్లు జాగాలు పంచుకున్నారు, ఇళ్ళ జాగాలు తీసుకున్నారు, అంతా అయిపోయింది. ఓ పాతిల్లు ఉండే నాది పాతిల్లు ఉండే, నేను అమ్ముకున్నా. అమ్ముకొని పైసలు దగ్గర పెట్టుకుంటే వాడిని వీడిని అడిగితే చిన్నకి 10 5 ఇచ్చేసిన. ఉన్న పైసలు పెట్టుకుంటే ఆడు కొన్ని దినాలు నడిపి వాడు మోసం చేసిండు. ఇప్పుడు చిన్నోడు 15 లక్షలు తీసుకొని మొన్న రాత్రి 8-10 రోజులు నాడు తీసుకొని నన్ను ఆ వెంచాలు రేసి పోయిండు. ఏమంటే ఇస్తలే, నేను ఇయ్యా, నేను నడుపుతున్నా, అన్నీ తీసుకున్నారు. ఇప్పుడు నన్ను అడి పాలు రోడ్డు పాలు చేసారు. ఇప్పుడు ఏం చేయాలి, నా గతి? నాకు మందులు లేవు. ఆ 15 లక్షలు ఉంటే నేను బతుకుదాము అంటే తీసుకొని నేను నడుపుతాను వచ్చి వీడు మొన్న రాత్రి రాత్రి పైసలు గుంజుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఇప్పుడు రమ్మంటే తిడుతున్నాడు, ఏమో చేస్తున్నాడు. నేను ఏం చేయాలి, నాకు ఎక్కడ ఆధారం లేదు. వాళ్ళిద్దరు అడిగించుకున్నారు, వీడు ఒక్కడే ఇప్పుడు కొట్లాడుతున్నాడు నాతో. కొట్లాడి ఆ పైసలు తీసుకున్నాడు. అందరికి ఇయ్యా కూడా ఉన్న పైసలు తీసుకొని ఉందా మంచిగా అంటే వీడు తలిగాడు. అన్ని మందులు కావాలి సార్ నాకు. ఏదంటే చెప్పొస్తుంది ఇప్పుడు నాకు.
నెలకు 1,00,000 రూపాయలు,
ఈ రోజుకు కట్టుకు రోజు కాలుకు ఇరిగింది ఇది. దీన్ని కట్టుకట్టుకు మందులు ఆయన వచ్చి మనిషి కట్టాలి. అవన్నీ మందులు, గోళీలు, టాబ్లెట్లు అన్నీ వేసుకుంటా నన్ను ఆగం పట్టింది. నాకు ఎక్కడ అర్థమైతలేదు. దాని మీద మీరు ఏమేమి చేస్తారో చేయరు.
ఏం తిండి లేదు.
నాకు న్యాయం కావాలని చేస్తారు. నా పైసలు నాకు ఇప్పియాలి.
అందరు ముగ్గురు ఇచ్చేయాలి.
వాని దగ్గర పైసలు ఇప్పియాలి.
పెద్ద ఆయన కూడా ఇచ్చేయాలి 10 లక్షలు.
మొత్తంగా చూసుకోవచ్చు. ఈ వృద్ధ దంపతులను అయితే మాత్రం తమ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కావచ్చు, అలాగే ఆస్తులు కావచ్చు, భూమిని కూడా తీసుకుని తమని రోడ్డు పాలు చేశారు, అనాథలు చేశారని కూడా చెప్తా ఉన్నారు. ఇటు కలెక్టరేట్ అయితే మాత్రం వచ్చి కలెక్టర్ ముందు తమ ఆవేదన అయితే వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఉన్న పోటీ ప్రపంచంలో ఇలాంటి అనాథలను చేయటం, అలాగే తమ దగ్గర ఉన్న ఆస్తుల్ని కనీసం మందులకి కూడా తమ దగ్గర డబ్బులు లేవని చెప్పి అయితే కుటుంబ సభ్యులైతే ఈ తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా తమ బిడ్డలు తమని ఆశ్రయించి తమ దగ్గర ఉన్నటువంటి ఆస్తిని తమకి ఇప్పించాలని చెప్పి అధికారులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామెన్ హరితో రామకృష్ణ, ETV news, Sangareddy నుంచి.